Siddipet జిల్లా హుస్నాబాద్లో మాజీ ప్రధాని దివంగత అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఏర్పాటు కోసం ఏదైనా చౌరస్తాలో స్థలం కేటాయించాలని మున్సిపల్ కమిషనర్, చైర్మన్లకు బీజేపీ నాయకులు వినతిపత్రం సమర్పించారు. మూడుసార్లు ప్రధానమంత్రిగా, రాజనీతిజ్ఞుడిగా అటల్ బిహారీ వాజ్పేయి పేరు గడించారని బీజేపీ నాయకుడు శంకర్ బాబు అన్నారు. ఆయన హయాంలో పోఖ్రాన్ పరీక్ష, కార్గిల్ యుద్ధంలో విజయంతో దేశం యొక్క పేరు ప్రతిష్టలను ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పారన్నారు. ఆయన జీవితం నేటి యువతకు, రాజకీయ నాయకులకు ఆదర్శమని పేర్కొన్నారు. రెండువేల పదిహేను నుండి వాజ్పేయి జన్మదినమైన డిసెంబర్ ఇరవై ఐదును జాతీయ సుపరిపాలన దినోత్సవంగా జరుపుకుంటున్నామన్నారు. ఆయన సేవలను గుర్తించి భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నను వాజ్పేయికి ఇచ్చారన్నారు. హుస్నాబాద్ పట్టణంలోని చౌరస్తాలలో ఏదో ఒకచోట వాజ్పేయి విగ్రహం ఏర్పాటు చేయాలని మున్సిపల్ కమిషనర్, చైర్మన్లను కోరగా వారు సానుకూలంగా స్పందించారని వెల్లడించారు.
భారత మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహం హుస్నాబాద్ పట్టణంలో చౌరాస్తాల నిర్మాణం ఏదైతే ఉందో దాంట్లో భాగంగా ఏదో ఒక చోట హుస్నాబాద్ పట్టణంలో మూడు సార్లు ఈ దేశానికి సేవ చేసిన అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి, చైర్మన్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు సాన్ సానుకూలంగా స్పందించి మూడు సార్లు ప్రధానమంత్రిగా చేసారు కాబట్టి, రాజనీతిజ్ఞుడు కాబట్టి అనేక మంది స్ఫూర్తిదాతలకు ఆయన అనేక మంది విద్యార్థులకు కానీ అనేక మంది ప్రజలకు కానీ స్ఫూర్తిదాయకంగా ఒక సుపరిపాలన మూడు సార్లు అందించిన ఘనత అటల్ బిహారీ వాజ్పేయి గారిది కాబట్టి వారి విగ్రహం కూడా హుస్నాబాద్ పట్టణంలో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో వారి అభిమానుల ఆధ్వర్యంలో ఈరోజు విగ్రహ ఏర్పాటుకు కృషి చేయాలని చెప్పేసి స్థానిక మున్సిపల్ చైర్మన్ గారిని అలాగే కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి రాబోయే కాలంలో వాళ్ళు ఏ రకంగా మాకు అనుమతులు ఇస్తే ఆ రకంగా ఎక్కడైతే ఎక్కడ ప్లేస్ అనుకుంటే ఆ చోట మేము విగ్రహ ఏర్పాటుకు కృషి చేస్తామని చెప్పేసి ఆ విధంగా ఆయన యొక్క సేవలకు గాను ఆయన విగ్రహం ఉంటే మంచిగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము భావిస్తూ వారికి నివాళులు అర్పించడం కానీ అలాగే వారిని స్మరించుకోవాల్సిన అవసరం మనకు ఉన్నది కాబట్టి భావితరాలు కూడా ఆయన మూడుసార్లు ప్రధానమంత్రిగా పోఖ్రాన్ పరీక్షలు కానీ, దేశ కార్గిల్ యుద్ధం కానీ, స్వరాజ్య స్వరాజ్యం కావాలని చెప్పేసి గ్రామాలలో కూడా రహదారులు ఉండాలని చెప్పేసి అనేక సేవలు ఆయన చెప్పాలంటే చాలా విషయాలు చాలా పనులు ఆయన చేసిండు కాబట్టి ఆయనను గుర్తుంచుకోవాల్సిన బాధ్యత, గౌరవం గౌరవించాల్సిన బాధ్యత మనపైన ఉన్నది కాబట్టి ఈ సందర్భంగా వారి విగ్రహ ఏర్పాటుకు మేము పునః పూనుకోవడం జరిగింది. వారి విగ్రహ ఏర్పాటులో మేమందరం భాగస్వాములై పెద్ద ఎత్తున వారి విగ్రహ ఏర్పాటుకు మరి పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.